సెకండ్ అది అయిపోయిన తర్వాత
మళ్ళీ ఫస్ట్ నుంచి ఇది వరకే ఈ రైస్ మిల్ ప్రాపర్టీ కానీ ఈ రైస్ మిల్ మిషనరీస్ కానీ అమ్మకూడదు, కొనకూడదు అని ఒక ఈనాడు పేపర్లో పత్రిక ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన యాడ్ ఇది. సో తర్వాత ఆర్డీఓ గారు దొంగ పాస్బుక్ క్యాన్సిల్ చేస్తూ ఆర్డీఓ గారు ఆర్డర్ ఇచ్చిన ఆర్డర్ పత్రిక ఇది.
డేట్ చెప్పు, ఎప్పుడు ఇచ్చేది?
ఆర్డర్ డేట్ వచ్చి జనవరి రెండవ తేదీ రెండు వేల ఇరవై మూడు. ఇది కోర్టులో ఉండేది O S number two nought one of two thousand twenty. ఈ ప్రాపర్టీ షేర్ మీద, హక్కుల మీద రాయచోటి జూనియర్ సివిల్ కోర్టులో వాయిదాలు జరుగుతున్నాయి. ఇది ఈసీ డాక్యుమెంట్స్. పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కందూరి నాగేశ్వర నాయుడు మరియు ముండ్ల గురుమూర్తి ముంగర సిద్ధంరాజు దగ్గర కొనిండేది ఈసీ డాక్యుమెంట్. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో ముండ్ల గురుమూర్తి దగ్గర కందూరి రామచంద్ర నాయుడు కొనుక్కున్న డాక్యుమెంట్ ఈసీ నంబర్. తర్వాత కందూరి నాగేశ్వర నాయుడు తనకున్న పది సెంట్లు కందూరి అరుణాకి రెండు వేల ఇరవై సంవత్సరంలో రాయించిన డాక్యుమెంట్ నంబర్. తర్వాత కందూరి రామచంద్ర నాయుడు తన కోడలకు కందూరి తేజస్విని రైస్ మిల్లు మిషనరీస్ అన్నీ చూపిస్తూ రాయించిన డాక్యుమెంట్ రెండు వేల ఇరవై సంవత్సరంలో. తర్వాత దీని దీని తర్వాత కోర్టుకు కోర్టుకు వెళ్ళడం జరిగింది. Then కోర్టులో ప్రస్తుతానికి ఇష్యూ స్టేజ్లో ఉంది. త్వరగా ట్రయల్ ట్రయల్కి వస్తుంది. ట్రయల్కి వస్తానట్లే తన భూమి ఎలాగో వెళ్ళిపోతుందని తెలుసుకొని తన మిషనరీస్ అమ్మేసుకొని క్యాష్ చేసుకోవాలని చెప్పి మిషనరీస్ దొంగచాటుగా అమ్మేయడం జరిగింది. అందుకని మేము అప్పటి నుంచి అక్కడ పోవడం మానేసాం. మేమంతా ప్రొఫెషనల్గా ఉండడం వల్ల గొడవలు అవన్నీ జరగకూడదని మేము అక్కడ పోవడం మానేసినాం. మేమందరూ ఎవరు లేనిది చూసి ఆయన రాత్రికి రాత్రే మిషనరీస్ అన్నీ అమ్మేసి ఇది చేసినాడు. మేము వెళ్ళి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేస్తే ఇది సివిల్ డిస్ప్యూట్ అని ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకోవడం లేదు.
ఎప్పుడు జరిగింది ఇది? ఎప్పుడు అమ్మేశారు అది?
అది ఎయిటీన్త్ ఈ మంత్ ఎయిటీన్త్ పద్దెనిమిదో తేదీ.